మేము pathalasembumurugan దర్శించుకొని ఇది మాల కొనుక్కొని ఇది వేసుకొని ఆ బ్లెస్సింగ్స్ తోటి అక్కడ నుంచి arunachalam శివయ్య దగ్గరికి వెళ్దామని అనుకున్నాం. సడన్గా మా దోస్తుగాడు సరే ఇక్కడే పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందంట, అది చాలా పవర్ఫుల్ అంటే 7వ శతాబ్దంలో కట్టిరట అంటే సో ఆర్కిటెక్చర్ కానీ అది చూడాలి అసలు ఇంత దగ్గర దాకా వచ్చి వెళ్ళకపోతే ఎట్లా అంటే టక్మని 40 కిలోమీటర్స్ మళ్ళీ అవే అయినా పర్లేదు, మహా అయితే గంట అటు ఇటు, ఇక్కడ దాకా వచ్చి దర్శించుకోకపోతే ఎట్లా అని చెప్పి వెళ్ళినాము. చాలా అద్భుతంగా జరిగింది.
హాయ్, హలో, నమస్తే, నేను మీ abhainaveen. సో మనం ఇప్పుడు వెళ్తున్న టెంపుల్ పళని, అది కూడా కుమారస్వామి టెంపుల్. సో దీనికి ఒక చిన్న చరిత్ర తెలుసుకున్నా, అది నేను మీతో షేర్ చేసుకుంటా. కైలాసంలో ఉన్న పరమశివుడు ఏం చేస్తాడంటే వినాయకుడికి కుమారస్వామికి ఇద్దరికి ఒక టెస్ట్ పెడతాడు. ఆ టెస్ట్లో గెలిచిన వాళ్ళకి విఘ్నాలకి అధిపతిని చేస్తా అంటాడు. ఆ టెస్ట్ ఏంటంటే భూమండలంలో ఉన్న అన్ని పవిత్ర నదులలో స్నానం చేసి ఎవరైతే నా దగ్గరికి మొదట వస్తారో వాళ్ళని అధిపతిని చేస్తానంటాడు. సో కుమారస్వామి అది చెప్పగానే ఇమ్మీడియట్లీ తన వాహనమైన నెమలిని వేసుకొని అన్ని పుణ్యక్షేత్రాలకు బయలుదేరుతాడు. కానీ తను ఎక్కడికి వెళ్ళినా ఆల్రెడీ దర్శించుకొని రిటర్న్ వెళ్ళిపోతున్న వినాయకుడిని చూస్తాడు. వినాయకుడు ఏం చేస్తాడంటే తన తల్లిదండ్రులైన పరమశివుడు పార్వతీదేవి చుట్టూ తిరిగితే అన్ని పుణ్యనదులలో స్నానం చేసినట్టే కదా అని గ్రహించి తన తల్లిదండ్రుల చుట్టే కైలాసంలో 3 ప్రదక్షిణలు చేస్తాడు. సో దానివల్ల గెలిచిన వినాయకుడిని విఘ్నాలకి అధిపతిని చేస్తారు. ఇది తెలిసిన కుమారస్వామి అలిగిపోయి ఒక కొండ మీద వెళ్ళి కూర్చుంటాడు. అది తెలుసుకున్న పరమశివుడు పార్వతీదేవి కుమారస్వామి దగ్గరికి వెళ్ళి తనను బుజ్జగించి, నాయన నీకు జ్ఞానాలను అధిపతిని చేస్తున్నా, ఎవరైతే నిన్ను ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారో వాళ్ళందరికీ మోక్షం కలుగుతుంది అని ఒక వరం ఇస్తారు. అట్లా కుమారస్వామి ఈ కొండపైన వెలిసిండు. ఇది మనకు తెలిసిన స్థల పురాణం. సో ఇప్పుడు నేను ఆ టెంపుల్ని దర్శించుకోవడానికి వెళ్తున్నా. ఈ టెంపుల్ 7వ శతాబ్దంలో కట్టిరంట. సో I'm very excited, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నా నేను నా లైఫ్లో. ఆ విశేషాలన్నీ నేను మీతో షేర్ చేసుకుంటా. So please do watch it. మొత్తం వీడియో చూడండి, నాకు వీలైనంత ఇన్ఫర్మేషన్ నేను మొత్తం మీకు షేర్ చేస్తా. ఆల్రెడీ దేవుడు వర్షం రూపంలో వచ్చి మమ్మల్ని దీవించిండు. అసలు ఈ వర్షానికి వెదర్ ఎంత అద్భుతంగా ఉంది అంటే అసలు we are very excited. ఎందుకంటే మేలా ఈ వర్షాలు కొట్టుడేంది, ఎండకి ఎట్లుంటుందో పరిస్థితి చెన్నై అని అనుకున్నాం, కానీ మొత్తం కింద మీద అయిపోయింది వెదర్ అంతా. దేవుడి దీవెన. సో సీ you guys, మొత్తం బ్లాగ్ చూడండి.
నేను ఎంత చెప్పినా తక్కువనే అని అన్నా కదా, ఒక్కసారి చూడండి. నేను డెఫినెట్లీ వెహికల్ పక్కా కాపిచ్చి మరీ ఈ వీడియో తీసుకొని వస్తా నేను.
అన్ని క్లౌడ్స్ మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. నిజంగా చూడండి, అసలు చూస్తుంటే నాకు ఎంత ఆనందం వేస్తుందంటే అసలు ఆ క్లౌడ్స్, ఆ ఏరియా. అదృష్టం అనుకోవచ్చు నేను వచ్చింది ఇంత సమ్మర్లో, మే సమ్మర్లో వచ్చిన. నా అదృష్టం బాగుండి చూడు, నేను బయలుదేరినప్పుడు వర్షం పడి ఈ వెదరు అది అసలు వేరేలాగా ఉంది. అసలు నేను అక్కడికి వెళ్ళాలని చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. మొత్తం వీడియో చూపిస్తాను.
యా గైస్, ఇక నాకు ఎగ్జైట్మెంట్ ఆగట్లేదు, నేను టెంపుల్ దగ్గరికి బయలుదేరుతున్నా. అండ్ చూసిరు కదా, ఎటు తిరిగినా వ్యూ అసలు వాహ్ వేరే లెవెల్ ఉన్నది. అండ్ ఫైనల్లీ మేము రీచ్ అయినాము. ఇక్కడే కార్ పార్కింగ్ చేసుకోవాలి కింద ఏరియా, కానీ నేను అవేం చూపిస్తలేను. అంత అద్భుతమైన వ్యూ పెట్టుకొని ఇవన్నీ ఏం చూపిస్తా. ట్రైన్ వ్యూ ఉన్నది కదా, సో మనం అది కూడా కొండపైన వెళ్ళడానికే. మరి ఆడ జనాలు ఎట్లున్నారు, దాన్ని ఏంది ఏం సంగతి అని తెలుసుకొని వస్తా. ఇప్పుడు మీరు చూస్తున్న జనాలందరూ గుడి ముందర దర్శనం కోసం నిలిచిన క్యూ కాదు, వీళ్ళు నాలాగనే ఆ ట్రైన్ రూట్లో వెళ్దామని చెప్పేసి వచ్చిన పబ్లిక్ అంట. సో మనం కార్ పార్కింగ్ చేయగానే స్ట్రైట్ అట్లే ముందుకు నడుచుకుంటూ వెళ్తే లెఫ్ట్ సైడ్లో కాలినడకన వెళ్ళే రూట్ ఉంటుంది. రైట్ సైడ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, ఇవేమో ట్రైన్ వెళ్ళేది. అండ్ ఇట్లనే ఇంకొంచెం ముందుకు పోతే రోప్ వేకి వెళ్ళడానికి కూడా క్యూలు ఉన్నాయి.
కానీ ఇప్పుడు మేము రెండు చూసినాం, రెండు చాలా టూ క్రౌడెడ్ ఉంది, చాలా ఉంది. సో నేను డిసైడ్ అయిపోయాను, ఇంత దూరం వచ్చినాం నడుచుకుంటూ పోదాం, ఏమున్నది ఆ మాత్రం మెట్లు ఎక్కలేమా, ఇంత దూరం తీసుకొచ్చిన దేవుడు మనకు అది ఆ ఎనర్జీ ఇవ్వడా అని. సో వాక్ వేలోనే వెళ్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినాం. చూడు ఎంత ప్రశాంతం అంటే టెంపుల్లా ఒక తెలియని ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. అందుకే మనం అంటే నువ్వు జర్నీ స్టార్ట్ అయినాక నువ్వు ఎన్ని ఇబ్బందులు పడుకుంటూ వచ్చినా ఏమొచ్చినా అవన్నీ ఇంత మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో అన్నిట్లా మర్చిపోతావు, ఒక సెకండ్స్లో ఎగిరిపోతాయి. సో జర్నీ మీకేం ప్రాబ్లం ఉండదు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇది వాక్వే ఎంట్రన్స్, ఇక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి. సో నాకు ఇంత పబ్లిక్ చాలా ఎక్కువ చూసారు కదా. సో నాకు జర్నీ ఎంత టైం పట్టింది, ఎప్పటికి దర్శనం అయింది ఏందనేది మొత్తం మీకు అప్డేట్ ఇస్తా.
అండ్ ఇక్కడ ఇగో మర్యాదగా మొబైల్ ఫోన్లు వాడేయరు అని చెప్పి ఉన్నది. ఇక రిస్క్ చేసి నేను ఫోన్ తీసుకెళ్ళలేను కాబట్టి, అంటే ఫోన్ తీసుకెళ్ళి వాడు గుంజుకొని నాకు మెమరీస్ మిగిలే కంటే ఉన్న కాడికి వీడియోస్ తీసి ఆ మెమరీస్ మీకు చూపించడం బెటర్ అని ఫోన్ ఇక్కడ పెట్టేస్తున్నా.
నేనేమో సీరియస్ తీసుకొని ఫోన్ ఏమో కింద పెట్టేసి వస్తే నేను తప్ప మిగతా వాళ్ళందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఈ కొండ మీద. సరే ఎట్లాగ వచ్చినాం కదా, కనీసం పైనకెళ్ళి వ్యూ చూపిద్దామని ఒక తెలుగు తెలిసిన అన్న దగ్గర ఫోన్ తీసుకొని ఆ వీడియోలు వాట్సాప్ పంపించుకొని ఇక మీకు షేర్ చేస్తున్నా. వ్యూ చాలా బాగుంది. అండ్ మెట్లు ఎక్కుతుంటే ఇంకోటి ఏంటంటే మీకు స్థల పురాణం చెప్పినా కదా, దానికి సంబంధించిన అన్ని విగ్రహాల రూపంలో పెట్టిర్రు. సో మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆరామ్సే ఎక్కొచ్చు మెట్లు. కాలినడకన వెళ్ళాలనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ ఫోటో మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎంటర్ అయిన తర్వాత లోపల మనకి రెండు రకాల స్టెప్స్ ఉంటాయి. ఈ ఎల్లో కలర్ లైన్ ఉంది కదా, ఇది ఇంక్లైన్ ఉంటుంది కొంచెం. సో ఈ స్టెప్స్ ఏంటంటే కొంచెం ఎక్కడానికి జర ఇబ్బందికరంగా ఉంటుంది. సో లెఫ్ట్ ఇంకో రూట్ చూపించిన కదా నేను మీకు, అది మీకు చూడడానికి చాలా లెంత్ అనిపిస్తుంది కానీ ఎక్కడానికి చాలా ఈజీ. ఎందుకంటే డైరెక్ట్ ఇంక్లైన్ ఉండవు కాబట్టి అంత స్ట్రెయిన్ పడదు లెగ్స్ పైన. సో రెండు పెద్ద డిఫరెన్స్ ఏముండదు మెట్లు ఎక్కడానికి, ఒక 5-10 నిమిషాల డిఫరెన్స్ అంతే. కానీ బెటర్ మీరు కాళ్ళు ఇబ్బంది అయితే లేదంటే అంత మెట్లు ఎక్కడానికి ఇబ్బందికరంగా అనిపిస్తుంది అనుకుంటే ఫస్ట్ రావడమే ఈ లెఫ్ట్ రూట్ చూజ్ చేసుకోండి.
ఫైనల్లీ దర్శనం అయిపోయింది. చాలా అత్యద్భుతంగా జరిగింది, చాలా బాగా జరిగింది. అండ్ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి పైన చెప్పినా కదా నేను. అండ్ పైనకెళ్ళి వ్యూ చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో, ఒక మంచి పాజిటివ్ ఆరా. అండ్ దర్శనం కూడా అంతే మంచిగా జరిగింది. అఫ్కోర్స్ క్రౌడ్ చాలా ఉన్నారు, కానీ మేము అనుకున్నట్టే కాలినడకన ఫైనల్లీ వెళ్ళి దర్శించుకొని వచ్చినాం. ఆ వైబ్ నేను మాటల్లో చెప్పే కంటే మీరు వస్తే మీరే ఆస్వాదిస్తారు, మీరే ఎంజాయ్ చేస్తారు, ఒక మంచి పాజిటివిటీతో వెళ్తారు.
మేము pathalasembumurugan దర్శించుకొని ఇది మాల కొనుక్కొని ఇది వేసుకొని ఆ బ్లెస్సింగ్స్ తోటి అక్కడ నుంచి arunachalam శివయ్య దగ్గరికి వెళ్దామని అనుకున్నాం. సడన్గా మా దోస్తుగాడు సరే ఇక్కడే పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందంట, అది చాలా పవర్ఫుల్ అంటే 7వ శతాబ్దంలో కట్టిరట అంటే, సో ఆర్కిటెక్చర్ కానీ అది చూడాలి అసలు ఇంత దగ్గర దాకా వచ్చి వెళ్ళకపోతే ఎట్లా అంటే టక్మని 40 కిలోమీటర్స్ మళ్ళీ అవే అయినా పర్లేదు, మహా అయితే గంట అటు ఇటు, ఇక్కడ దాకా వచ్చి దర్శించుకోకపోతే ఎట్లా అని చెప్పి వెళ్ళినాము. చాలా అద్భుతంగా జరిగింది. అండ్ మాకోసమైనట్టు వరుణదేవుడు వచ్చిండు, వర్షం పడ్డది, వెదర్ ఇంకా మంచిగా అయింది. అసలు ఆ కొండల మధ్యలో ఎంత బ్యూటిఫుల్గా ఉండే మీరు చూసారు కదా లాస్ట్ వీడియోలో. సో
అదే ఎగ్జైట్మెంట్, I mean అంటే అంత ఫ్రెష్ ఫీలింగ్ వచ్చిందంటే ఆ జర్నీ మేము కష్టపడ్డది మెట్ల కింద అన్నీ పోయినాయి. చాలా మంచి దర్శనం జరిగింది. Thank you so much, అంటే thank you God మాకు ఆ ఎనర్జీ ఇచ్చినందుకు. అదే ఎనర్జీతో arunachalam బయలుదేరుతున్నాం. పాపం బన్నీగాడే మోస్ట్ ఆఫ్ the driving చేస్తున్నాడు. Thanks రా బన్నీ, నీ అమూల్యమైన మొహాన్ని ఒకసారి ఇటు చూపి, సడన్గా అటు కూడా చూపించేసి. సో పళని నుంచి arunachalam వెళ్తుంటే లంచ్ చేద్దామని ఇక్కడ ఆగినాం. యాక్చువల్గా హోటల్ అపూర్వ అని టేస్ట్ చాలా బాగుంది, కానీ క్వాంటిటీ అది తినడానికి ఇచ్చిండా ప్రసాదంలాగా ఇచ్చిండా అర్థం కాదు అంతే. బట్ చాలామంది ఏంటంటే టేస్ట్ ప్రిఫర్ చేస్తారు. సో వాళ్ళైతే definitely they can choose this. ఇది మూడోసారి. ఫస్ట్ దర్శనానికి మన pathalasembumuruganకి వెళ్తున్నప్పుడు వర్షం పడ్డది. టెంపుల్కి వెళ్ళే టైంకి వర్షం అయిపోయింది, మంచి దర్శనం అయిపోయింది. అక్కడ నుంచి పళనికి స్టార్ట్ అయినాం, సడన్గా వర్షం పడ్డది. అండ్ సడన్గా మేము టెంపుల్కి వెళ్ళే టైంకి వర్షం ఆగిపోయింది. అండ్ ఇప్పుడు arunachalam వెళ్తున్నా అని చెప్పినా కదా, మళ్ళా స్టార్ట్ అయింది వర్షం.
A few moments later.
చెప్పినా కదా వర్షం వచ్చింది, మమ్మల్ని పలకరించింది, ఆగిపోయింది. సో ఇంకొక 100 కిలోమీటర్లు arunachalam రీచ్ అవుతాం. సో నిన్న పౌర్ణమి అవ్వడం వల్ల చాలా క్రౌడ్ వచ్చిందంట. ఈరోజు ఎవ్వరు లేరు అని అయితే అన్నాడు మా ఫ్రెండ్, నిన్న వెళ్ళిపోయిన ఫ్రెండ్. సో చూడాలి, క్రౌడ్ ఉన్నా లేకున్నా గిరి ప్రదక్షిణ చేయడమే, దర్శనం చేసుకోవడమే, దేవుని బ్లెస్సింగ్స్ తీసుకొని హైదరాబాద్ బయలుదేరడమే.
ఈ ప్లేస్ ఏమో చూడనీకి ఇంట్రెస్ట్ ఉంది, కనీసం ఈడనన్నా మంచి ఛాయ్ దొరుకుతుందేమో అని మొత్తం మీద ఆపిన.
ఆల్మోస్ట్ ఒక 170 కిలోమీటర్లు వచ్చినాం. ఒక 6-7 హాల్టింగ్ లాగినాం. ఒక్క దగ్గర కూడా ఛాయ్ బాగాలేదు. ఎక్కడన్నా బాగుంటుందని చూస్తున్నాం. ఛాయ్ లవర్స్ అయితే జర గుండె రాయి చేసుకోవాల్సిందే. ఛాయ్ మన టేస్ట్ ఈ టేస్ట్ మొత్తం అలగ్సలాగా ఉన్నది. మీకు నచ్చితే మీ అదృష్టంగా, నాకైతే నచ్చలే. ఇక్కడ మంచిగా ఉంటుందేమో చూద్దాం. ఎందుకంటే ఈ అమ్మ మామూలుగానే రోజుకి 5-6 ఛాయలు తాగుతున్నాను. ఇక జర్నీలు అంటే ఖచ్చితంగా గంట గంట కూడా అర్ధ గంట కూడా తాగాల్సిందే, లేకపోతే డ్రైవింగ్ చేయలేం. సో చూద్దాం, ఈ ఛాయ్ బాగుంటే మీకు దీని నెంబర్ పెడతా. మీకు ఈ రూట్లో వెళ్ళేటోళ్ళు అయితే గుర్తుపెట్టుకోరు, ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ఫుడ్ అవి ట్రై చేస్తున్నా కదా, ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే ఫస్ట్ మనకి ఏ ఏరియా పోయినా మినిమం చాయ్, టిఫిన్స్ అట్లీస్ట్ బాగుంటే ఎట్లో ఒకట్లా అడ్జస్ట్ అవ్వగలుగుతాం. సో అట్లా నేను మీకు తిన్న లంచ్ చెప్పిన. సో చాయ్ ఇంకా టిల్ నాకు నచ్చలేదు. సో ఇది నచ్చితే ఇది రిఫర్ చేస్తా, లేదంటే మళ్ళీ ఎక్కడో ఆగుతూనే ఉంటా. నచ్చిందంటే అది చెప్తా.
నాకేమో ఛాయ్ తాగబుద్ది అయింది, కప్పులు చూస్తేనేమో కాఫీ అమ్ముతారని అర్థమైంది. సరే పోయి అన్న ఛాయ్ ఉందా అని అడిగితే ఉందన్నాడు. కానీ కాకపోతే మీ దగ్గర ఫేమస్ ఏందని అడిగితే ఈ తాటి బెల్లం కాఫీ అంట. సరే మరి ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఛాయ్ ఆశలు వదులుకొని కాఫీ తాగుదామని అన్నాను. కాఫీ అడిగిన
అయిపోయి.
తీసుకొచ్చి అయితే ఇచ్చిండు. ప్రిపరేషన్ అయితే చాలా మంచిగా చేసిండు, అంబియన్స్ చాలా బాగుంది. చూద్దాం మరి ఎట్లుంటుందో.
సో ఇక్కడ ఆగితే మీకు రెండు ఉంటాయి. ఒకటి లార్జెస్ట్ టెంపుల్ చూడొచ్చు world, Ranganatha Swamy temple.
Ranganatha Swamy temple.
And next ఇగో ఈ కాఫీ తాగొచ్చు. నేను ఇప్పుడే తాగుతున్నా, నాకు నచ్చితే నచ్చిందని చెప్తా, లేకుంటే లేదని చెప్తా ఆనెస్ట్గా. ఇలా పాలు ఇలా తీసి నొరగొచ్చాక అలా జుర్రేసాడు. 1 second, 1 coffee, 1 cup కుడి చెప్తా. వా, క్రేజీ ఉంది,
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఆనెస్ట్లీ క్రేజీ ఉంది. చాయ్ లవర్కి కూడా కాఫీ నచ్చిందంటే బరాబర్ నచ్చుతుంది. సో బెటర్ don't forget. ఖచ్చితంగా ఈ జర్నీలో 5-6 సార్లు ఆగిన ఒక్క దగ్గర చాయ్ నచ్చలేదు నాకు. ఫర్ ఎ చేంజ్ ఆ అన్న లక్కీలీ కాఫీ చెప్పిండు. చూనికి కూడా స్పేస్ చాలా అద్భుతంగా ఉన్నది. అండ్ కాలకృత్యాలు తీసుకొని బాత్రూమ్లు కూడా మస్తున్నాయంట. మా బన్నీగాడు వెళ్ళి అలానే అర్ధగంటున్నాడు, ఇగొస్తలేడు అగొస్తలేడు అంటే బాత్రూమ్లు క్రేజీ ఉన్నాయి, ఒక నిమిషం ఆగన్నాడు.
ఇంతకీ ఊరు పేరు చెప్పలే కదా, తిరుచి. తిరుచిలో చిన్న రివర్ ఉంటుంది. ఆ రివర్ దాటుతుంటేనే రివర్ సైడ్ హాస్పిటల్ ఉంటుంది. అది దాటంగానే లెఫ్ట్ సైడ్లో ఇప్పుడు మీకు చూపించిన కాఫీ షాప్ ఉంటుంది. కాఫీ తాగేసి మళ్ళీ అరుణాచల దర్శనానికి మా ప్రయాణం స్టార్ట్ చేసినాం.
మళ్ళీ అంటే arunachalam టెంపుల్కి వెళ్ళేసరికి ఒక 10:30 11 చూపిస్తుంది టైము. ఇక దారిలో అది కొంచెం రోడ్డు కొంచెం విలేజ్ రూట్ లాగా అనిపిస్తుంది. మనకి ఏమైనా దొరికితే దొరకని ఇక ఈ హోటల్ దగ్గర అయితే ఆగిన. ఇది ఫుడ్ ఎట్లుంటుందనే తర్వాత చెప్తా. ఉండడం అయితే ఇట్లా ఇచ్చిండు, మసాలా దండిగా ఉంది. దేవుడిపైనే భారం వేసాం. ఈ కెమెరాలో నేను ఎట్లా కనబడుతున్నానో ఫుడ్ అట్లుందల్లా. బై మిస్టేక్ కూడా ఈ హోటల్ ట్రై చేయకుర్రి.